ఆయన ఏంటంటే నా టైం బాగుంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేద్దామని అనుకుంటా ఉన్నారు. అయ్యా మీరు ఒకసారి గుర్తుపెట్టుకో చూడండి, సద్దాం హుస్సేన్ కూడా మీకంటే ఎక్కువ చేశారు. చివరికి వచ్చేటప్పటికి అతని పరిస్థితి మన టైము తిరగబడ్డప్పుడు గుంతలో దాక్కున్నా కూడా బయటకు తీసుకొచ్చి మీకు ఏది చూపించాలో అది చూపిస్తారు. కాబట్టి సమాజం దృష్టిలో సమాజానికి ఏది ఉపయోగపడేదో అది చేయండి, అందరినీ గౌరవించండి. మీరు మాకంటే గొప్పగా చేస్తే మేమే మీకు హారతులు పెడతాం తప్పించి ఇలాంటి వినాశన విధ్వంసకరమైనటువంటి పాలనని ఏ వర్గం వారు ఏ వ్యక్తిగా కూడా గౌరవించరు. నేను ఇక్కడ అడుగుతా ఉంటే కొంతమంది చెప్తా ఉన్నారు, ఇంకా ట్వంటీ థర్టీ పర్సెంట్ ఇక్కడ ఉన్నవాళ్ళు తెలుగుదేశం పార్టీతో సపోర్టుగా లేరు ఈ అపార్ట్మెంట్లో ఉన్నవారు అంటున్నారు. నేను అడుగుతా ఉన్న వాళ్ళను కూడా మీరు ఆలోచించండి, అనాదిగా వస్తున్నటువంటి కులాల కురుక్షేత్రంలో కుళ్ళిపోతారో లేకపోతే ప్రతి ఒక్కరి గురించి ఆ బంధాలలో నుంచి మీరు బయటపడి సమాజం ముందుకు తీసుకువెళ్ళే విధంగా మీరు ఆలోచిస్తారో అర్థం చేసుకోండి. ఇది ఈ రాబోయే అధికార మార్పిడి అనేది వర్గాల మధ్య పోరు కాదు, ఇది తరాల భవిష్యత్తును నిర్ణయించేటువంటిది అని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరూ మాకెందుకులే అని అనుకోవద్దు ఎప్పుడు. ఎందుకంటే పోయినసారి అలా అనుకోబట్టే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఒక్కొక్కళ్ళు ఒక్క ఓటు ఒక్క ఓటు ఒక్క ఓటు నేను వెళ్ళి ఎండలో వేయకపోతే ఏమవుతుంది అనుకుంటారు. మీకు తెలుసు, ఒకప్పుడు మంగళగిరిలో పన్నెండో పదిహేను ఓట్లతో ఓడిపోయిన పరిస్థితి. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు voter registration, voter motivation, voter transportation R M T అనుకోవాలి. అనుకోని ప్రతి ఒక్కళ్ళు ఆ రోజున ఓటింగ్కి వెళ్ళి మీకు ఎంత ఇబ్బంది అయినా కూడా, మేమందరం కూడా మాకేమి వీటిలో వచ్చేది ఏమీ లేదు. మరి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎండల్లో చెమటలు కక్కుంటా తిరగాల్సిన పరిస్థితి ఎందుకు వస్తూ ఉంది అంటే భవిష్యత్తు దృష్ట్యా, ప్రజల భవిష్యత్తు దృష్ట్యా మేమందరం రావాల్సిన పరిస్థితి. ఆ ఒక్కరోజు మీరందరూ, ఎందుకంటే హైదరాబాద్లో మొన్న ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అయింది. హైదరాబాద్ని అంత అద్భుతంగా డెవలప్ అయితే కనీసం వ్యక్తులు బయటకు వచ్చి ఓటేసేటువంటి పరిస్థితి కూడా లేదంటే మనం ఎలాంటి సమాజంలో ఉన్నాం అనేది అర్థం చేసుకోవాలి, ఒక రకంగా సిగ్గుపడాలి. కాబట్టి అలాంటి అవకాశం మీరు ఇక్కడ ఇవ్వకుండా lokesh గారికి కానీ మాకు కానీ ఒక అత్యంత మెజారిటీ ఇస్తే మాకు కూడా ఆ కృతజ్ఞత ఉంటుంది. మీరేదో పదివేలతోనో పదిహేను వేలతోనో గెలిపించడం కాకుండా యాభై అరవై వేల మెజారిటీతో గెలిపిస్తారే, ప్రజలందరూ మా మీద ఒక రకమైనటువంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు, వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు, కాబట్టి మేము చేయాల్సింది మేము చేయాలనేటువంటి ఒక గ్రాటిట్యూడ్ తోటి మేము ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మీకు గుంటూరు మెడికల్ కాలేజీకి ఇప్పటి వరకు హయ్యెస్ట్ ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? గవర్నమెంట్ కాకుండా, గవర్నమెంట్ ఎంత ఇచ్చింది? చాలా తక్కువ. మీకు మొన్న దాదాపుగా వన్ మిలియన్ డాలర్స్ ఎంతో వచ్చినాయి కదా. ఎన్ఆర్ఐ కమ్యూనిటీలో చాలామంది బాగా ముఖ్యంగా లాస్ట్ ఇరవై ముప్పై ఏళ్లలో అక్కడికి వెళ్ళిన వాళ్ళు జనరల్గా కూడా మనిషికి ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత డబ్బు వచ్చాక, సక్సెస్ వచ్చాక ఏదో ఒకటి చేయాలనుకుంటారు. మొట్టమొదటిగా వాళ్ళు చేయాలనుకునేది వాళ్ళని చదివించిన కాలేజెస్కి చాలామంది డాక్టర్స్ ఉన్నారు. అంటే ఒక్కొక్కసారి గవర్నమెంట్స్ ఇక్కడ వాళ్ళు న్యాయంగా చెయ్యాలనుకున్నా కూడా సిస్టంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వస్తే మాకేం కమిషన్ ఇస్తారు, ఇలాంటి ఇబ్బందులతోటి ఎవరికి వాళ్ళు నాకు ఎందుకులే అనుకుంటా ఉన్నారు. నేను చేయబోయేది ఎన్ఆర్ఐ కమ్యూనిటీ మొత్తాన్ని ఒక ట్రా ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి ఒక్క హాస్పిటలే కాదు స్కూల్స్ కానీ చాలామంది అడాప్ట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరికీ ఒక transparent mechanism, third party auditing mechanism అవసరమైతే వాళ్ళు ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ పెడితే నేను ఒక ట్వంటీ పర్సెంట్ మ్యాచ్ చేయటం. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ వస్తుంది. పెట్టి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తే మీకు డెఫినెట్గా చాలా ఫండ్స్ వస్తాయి. ఒక హాస్పిటలే కాదు చాలా రంగాల్లో ఆ నమ్మకాన్ని నేను వాళ్ళకి, నాకు జనరల్గానే యూఎస్లో కానీ ఎక్కడైనా కొంత క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తిని నేను, దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో ఆ నమ్మకాన్ని క్రియేట్, ఎందుకంటే ఇవి బిజినెస్ ట్రాన్సాక్షన్స్ కాబట్టి ఆల్ గోస్ బై ట్రస్ట్. ఆ నమ్మకాన్ని క్రియేట్ చేశాక ఆటోమేటిక్గా ఆ పాజిటివ్ ఎనర్జీతోటి చాలా వస్తాయి. నేను మొన్న ఒక హాస్ప హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చూశాను దాంట్లో ఎంత ఇబ్బందులు ఉన్నాయో అనేది. యాక్సిడెంట్ అయితే చాలా ఓవర్ క్రౌడెడ్ ఉంది, ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి. తప్పకుండా దాన్ని ఏ విధంగా చేయాలో చేద్దాం. Thank you.